యాకోబుకి పూర్తిగా 12 మంది కుమారులు. అందులో చివరి వాని పేరు యోసేపు. చివరికి పుట్టిన కొడుకు కదా, చివరాఖరి వాడని యాకోబుకి యోసేపు మీద గారం ఎక్కువ. దానితోటి తనని ప్రత్యేకంగా ఇష్టంగా చూసేవాడు. ఒకరోజు యోసేపు తన అన్నల్ని ఇంటి వారందరిని పిలిచి ఒక కల చెప్తాడు. మీ అందరి పనలు మోకరించున్నాయి, కానీ నా పన మాత్రం నిలబడుందని. ఇంకొకసారి ఇంకొక కల చెప్తాడు. సూర్య చంద్రుడు నక్షత్రాలు, సూర్యుడు చంద్రుడు అనగా తల్లిదండ్రులు, మిగిలిన నక్షత్రాలు అంటే 11 మంది అన్నలు తనకి సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టుగా ఇంకొక కల చెప్తాడు. ఒక పక్కన తన తండ్రేమో తమ్ముడిని బాగా ఎక్కువ ప్రేమిస్తున్నారు. దట్టు ఇతను చెప్పిన కల వాళ్ళ అన్నలకి ఇంకా ఎక్కువ కోపాన్ని తెప్పిస్తుంది. ఏం చేయాలో అర్థం కాక ఒక గుంటలో పడేస్తారు. ఈ గుంటలో పడేయడం ఎందుకు, అలా ఉండి తను చనిపోవడం కన్నా ఐగుప్తులకు వెళ్తున్న ఇష్మాయేల్కి తన్ని అమ్మేద్దాము, సిల్వర్ కాయిన్స్కి అమ్మేద్దాం అని చెప్పి అమ్మేస్తారు. తర్వాత చేయని పాపానికి పోతిఫర్ భార్య తను నిందించి జైల్లో వేపిస్తుంది. లేని నేరము చేయని పాపానికి తను జైల్లో బందీగా ఉంటాడు. తర్వాత అక్కడ ఇద్దరు కలలు కంటారు. జైల్లో ఉన్న ఇద్దరు వేరే వాళ్ళు కలలు కంటున్నప్పుడు దాని కలభావం చెప్తాడు. ఆ కలభావం ప్రకారం వాళ్ళు విడుదల పొందుతారు. ఒక ఆయన వెళ్ళి రాజు దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఆ రాజుకు ఒక రోజు కల వస్తుంది. దానికి కలభావం చెప్పడానికి ఎవరిని వెతికినా దొరకరు. అప్పుడు చెప్తాడు, నా జైల్లో నాతో పాటు ఒక యవనస్తుడు ఉండేవాడు, అతని పేరు యోసేపు, అతను చెప్పగలన్నప్పుడు వెంటనే తీసుకురావటం, మరి రాజు కలభావం చెప్పటము, ఆ కలభావం ద్వారా దేశము కరువు నుంచి రక్షించబడ్డమే కాకుండా రాజు తర్వాత రాజు అంతటి గొప్ప న్యాయాధిపతిగా దేవుడు తనకు ప్రామిస్ చేసిందంతా చేశాడు. మొత్తానికి ఆ కరువు ఎంతలానంటే వారి తల్లిదండ్రులు వారి యొక్క కుటుంబం పోషణ కోసం యోసేపును దేవుడు తనని ముందుగా పంపించాడని యోసేపు గ్రహిస్తాడు. ఇలా యోసేపు జీవితంలో 13 సంవత్సరాలు గడిచిపోతాయి. మోసపోయాడు, త్రోయబడ్డాడు, జైల్లో వేయబడ్డాడు, అన్నల ద్వారా అపహాస్యం చెందాడు, అన్నల ద్వారా తృణీకరించబడ్డాడు. ఇలా ఎన్ని జరిగినా దేవుడు తన మీద ఉంచిన దర్శనం మాత్రం చివరాఖరికి నెరవేరింది. మీ జీవితంలో కూడా ఇలా ఒకటి దాని తర్వాత ఒకటి ఎన్నో శోధనలు, వేదనలు బహుశా మీ జీవితంలోకి రావచ్చు. కానీ మీరు దేవుని చేత ఎన్నుకోబడితే ఎన్ని పరిస్థితులు ఎదురైనా కూడా వాటన్నిటి నుంచి దేవుడు చిక్కు ముడులన్నిటి విప్పించి దేవుడు మీకు ఫ్రీడమ్ను, ఘనతను, పేరును తెచ్చునుగాక. God bless you all and praise Lord.